Siddipet జిల్లా హుస్నాబాద్ మండల పరిధిలోని పలు గ్రామ తాజా మాజీ సర్పంచ్లను హుస్నాబాద్ పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల ఫోరం రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడికి వెళ్తున్న సర్పంచులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మదన్ మోహన్ రెడ్డి, పందిల సర్పంచ్ రమేష్, మాలపల్లె సర్పంచ్ మల్లయ్య, పలు తాజా మాజీ సర్పంచులు పాల్గొన్నారు.
సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు వారి పిలుపుతోటి నేడు చలో హైదరాబాద్ ప్రోగ్రాం ద్వారా గత సర్పంచుల పెండింగ్ బిల్లులు అయితే ఏవైతే ఉన్నాయో అవి చెల్లించాలనే కార్యక్రమం ద్వారా హైదరాబాద్కు వెళ్లాల్సి ఉండే. దాన్ని ఉద్దేశించి హుస్నాబాద్ పోలీస్ శాఖ వారు ముందస్తుగా హుస్నాబాద్ మండలంలోని తాజా మాజీ సర్పంచులందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. మరొకసారి కూడా గవర్నమెంట్కు విన్నపాన్ని తెలియజేస్తున్నాము. మా యొక్క పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో దయచేసి క్లియర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే మరో కొద్ది రోజులలో ఎలక్షన్లు నిర్వహించాల్సి ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీలు ఆ గ్రామాల అభివృద్ధి కొరకు చేసిన అప్పులు, ఆ అభివృద్ధి కార్యక్రమంలో జరిగిన అప్పులు ఏవైతే ఉన్నాయో వాటికి మిత్తిలు కట్టలేక అందరూ కూడా సర్పంచులు అందరూ ఇబ్బందులకు గురవుతున్నారు. సర్పంచులు కూడా వారు శక్తికి మించి గ్రామాలను అభివృద్ధి చేయాలి, మమ్మల్ని ఎన్నుకున్న వారందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడకూడదు, వారి ఆశలన్నింటినీ కూడా నీరు గార్చద్దన్న ఉద్దేశంతో రకరకాలుగా అప్పులు తీసుకొచ్చి కొంతమంది 2%, 3% ఆ ప్రకారం తీసుకొచ్చి అప్పులు చేసి గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ, సీసీ రోడ్లు కానీ రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా చాలామంది సర్పంచులు అప్పుల పాలైనారు. కొంతమంది కూడా ఆత్మహత్యకు గురై కుటుంబాలను రోడ్డు మీద పడేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వానికి మరొకసారి విన్నపాన్ని తెలియజేస్తున్నాము. మా యొక్క పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో త్వరగా క్లియర్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you.